ఈరోజు పంజాబ్ వర్సెస్ ముంబై ఇండియన్స్ మధ్య మ్యాచ్ ముల్లాపూర్లో జరగనుంది. మహారాజా యదువేంద్ర సింగ్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. ఈ స్టేడియం పంజాబ్కి హోమ్ గ్రౌండ్. ఇప్పటి వరకు ముంబైకి పంజాబ్కి మధ్య 31 మ్యాచ్లు జరిగాయి. 31 మ్యాచ్ల్లో స్లైట్ ఎడ్జ్ ముంబై ఇండియన్స్ వైపు ఉంది. ముంబై ఇండియన్స్ 16 మ్యాచ్లు గెలిస్తే పంజాబ్ 15 మ్యాచ్లు గెలిచింది. ఈరోజు ఉన్న టెంపరేచర్ని బట్టి గమనిస్తే మాత్రం ఈరోజు డ్యూ వచ్చే అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ కెప్టెన్ టాస్ గెలిస్తే మాత్రం చేజింగ్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఈ గ్రౌండ్లో పేస్ బౌలింగ్కి అనుకూలించే ఈ గ్రౌండ్కి ఇటు బ్యాటర్స్కి కూడా మంచిగా సహకరించే అవకాశం అయితే పిచ్లో కనిపిస్తుంది. పిచ్ ఇటు బ్యాటింగ్కి అటు బౌలింగ్కి అనుకూలంగా ఉన్నందువల్ల ఈరోజు స్కోర్ అరౌండ్ 180 నమోదవుతుందని మనం ఊహాగానంగా చెప్పొచ్చు. పంజాబ్ టీంలో శిఖర్ ధావన్కి గాయాల సమస్యలు వెంటాడుతున్నాయి. తను ముల్లాపూర్లో జరిగే మరో 2 మ్యాచ్లకి కూడా అందుబాటులో ఉండడు. హార్దిక్ పాండ్యా టాక్టిక్స్ ఒకసారి చూస్తే హార్దిక్ పాండ్యా ఈ సీజన్లో పూర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు. 10 కన్నా ఎక్కువ ఓవర్లు వేసిన వాళ్ళ గణాంకాలు, బౌలర్స్ గణాంకాలు ఒకసారి గమనిస్తే హార్దిక్ పాండ్యా ఎక్కువగా 12 రన్స్ పర్ ఓవర్ ఇచ్చుకున్నాడు. ఇది ఈ ఐపీఎల్ సీజన్లోనే వర్స్ట్ గణాంకాలు. అటువైపు పంజాబ్లో డెత్ ఓవర్స్లో మాత్రం శశాంక్ సింగ్ మరియు అశుతోష్లు వరుసగా 205, 182 స్ట్రైక్ రేట్తో లోవర్ ఆర్డర్లో బ్యాటింగ్ చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఇరువురు హార్దిక్ పాండ్యా బౌలింగ్ని టార్గెట్ చేసి కొట్టే అవకాశం కూడా ఈరోజు ఖచ్చితంగా కనిపిస్తుంది. Playing 11 ఒకసారి చూస్తే Jonny Bairstow, Atharva Taide, Sam Curran, Liam Livingstone, Jitesh Sharma, Shashank Singh, Ashutosh Sharma, Harpreet Brar, Harshal Patel, Arshdeep Singh, Kagiso రబాడాలు ఉంటారు. ముంబై ఇండియన్స్ తన హోమ్ గ్రౌండ్ కాకుండా బయట ఈ సీజన్లో 2 మ్యాచ్లు ఆడింది. ఆ 2 మ్యాచ్లు కూడా ఓడిపోయింది. ఒకటి హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో హైదరాబాద్లో ఓడిపోతే, ఇంకొకటి గుజరాత్ టైటాన్స్ మీద గుజరాత్లో అహ్మదాబాద్లో జరిగిన మ్యాచ్లో ఓటమి పాలైంది. ఇక ముంబై ఇండియన్స్ టీం గురించి మాట్లాడుకుంటే ముంబై ఇండియన్స్లో నో ఇంజరీ కన్సర్న్స్ కనిపిస్తున్నాయి. అదేవిధంగా టాక్టిక్స్ గురించి మాట్లాడుకుంటే సూర్యకుమార్ యాదవ్కి పంజాబ్ ఆల్రౌండర్ శామ్ కరణ్ మీద అద్భుతమైన రికార్డు ఉంది. తను శామ్ కరణ్ బౌలింగ్లో 20 బంతుల్లో 52 పరుగులు చేశాడు. అత్యధికంగా 260 స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేశాడు. కేవలం ఒక్కసారి మాత్రమే అవుట్ అయ్యాడు. ముంబై ఇండియన్స్ Playing 11 ఒకసారి చూస్తే రోహిత్ శర్మ, ఇషాన్ కిషన్, తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, Tim David, Mohammad Nabi, Romario Shepherd, Shreyas Gopal, Gerald Coetzee, Jasprit Bumrah, Akash Madhwal. Impact ప్లేయర్గా సూర్యకుమార్ యాదవ్ని మనం చూడొచ్చు. ఈరోజు రోహిత్ శర్మకి ఈరోజు జరగబోయే మ్యాచ్ 250వ ఐపీఎల్ మ్యాచ్. ఎంఎస్ ధోని తర్వాత 250 ఐపీఎల్ మ్యాచ్లు ఆడిన ఏకైక ప్లేయర్ రోహిత్ శర్మ. ఈ సీజన్లో పంజాబ్ కింగ్స్ 4 చేంజెస్ గత 6 మ్యాచ్ల్లో చేశారు. ఇది ఏ టీం కూడా ఈ సీజన్లో ఇంతలా భారీ మార్పులు అయితే చేయలేదు. సూర్యకుమార్ యాదవ్ అవే మ్యాచెస్ సొంత గడ్డ మీద కాకుండా ముంబై బయట జరిగిన మ్యాచ్ల్లో చెత్త పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాడు. 26.44 యావరేజ్తో తను స్కోర్స్ నమోదు చేస్తున్నాడు. తను కేవలం 2 ఫిఫ్టీస్ మాత్రమే కొట్టాడు అవే హోమ్ గ్రౌండ్ గత 2 సీజన్ నుంచి. ఈరోజు ముంబై కనుక ఓడిపోతే మళ్ళీ హార్దిక్ పాండ్యా మీద ట్రోలింగ్ జరగడం ఖాయంగా కనిపిస్తుంది. మీరేమంటారు?